రాముడి కోసం వెయిట్ చేయాలండి.
పర్సు తీసుకుని నోట్లో పెట్టండి. పర్సు
ఒకటి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అన్నిటి మీద ఒక రకంగా రాయలేదు.
పలకండి. ఓం దశరథాత్మజాయ విద్మహే జానకీ వల్లభాయ ధీమహి తన్నో. శ్రీ రెండు చేతులు నమస్కరించమని చెప్పాను. శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ్. జయ జయ రామ్. జై రామ్ జయ జయ రామ్. జై రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జై రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామతత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా 14వ కోటి తలంబ్రాల జ్ఞాన యజ్ఞాన్ని ప్రారంభించి తొలుత విత్తనాలను జూన్ నెలలో భద్రాచల శ్రీ సీతారామచంద్రుల వారి సన్నిధానాన్ని తీసుకొచ్చి విత్తనాలు పూజ చేసి తీసుకుని వెళ్ళి తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం సర్వే నెంబర్ 16/2లో ప్రత్యేకించి పంట పండించి ఆ పండినటువంటి ధాన్యాన్ని 800 కేజీల ధాన్యాన్ని మన 5 రాష్ట్రాల్లో 5,000 మందికి పంపిణీ చేసి గోటితో వలిపించి ఆ వలిచినటువంటి గోటి కోటి తలంబ్రాలను ఈరోజు భద్రాచల శ్రీ సీతారామచంద్ర వారికి శ్రీరామనవమి కళ్యాణం సందర్భంగా సమర్పించడం జరుగుతుంది. 14వసారి భద్రాచల సీతారామచంద్ర స్వామి వారికి, ఏడోసారి ఒంటిమిట్ట కోదండరామ స్వామి వారికి, అలాగే మూడోసారి మన అయోధ్య బాలరాముడికి కూడా ఈ గోటి కోటి తలంబ్రాలు సమర్పించడం జరిగింది. మన రామనామస్మరణ ద్వారానే మనిషికి ముక్తి లభిస్తుంది అనేటువంటి సద్భావాన్ని, అందరూ కూడా రామతత్వాన్ని పొందాలనేటువంటి సద్భావంతో మనసు ఇంద్రియ సుఖాలను అనుభవించడం ద్వారా పతనమవుతారని, మనసు త్యాగకర్మలు అనుభవించడం ద్వారా ఊర్ధ్వముఖ అభ్యుదయాన్ని, రామతత్వాన్ని పొందుతారనేటువంటి సద్భావంతో రామతత్వాన్ని ప్రచారం చేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. జై శ్రీరామ్.